హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మీకు నేను బొగ్గును తవ్వి ఎలా తరలిస్తారు అనేది మీకు చూపిస్తాను. మనం ఇప్పుడు ఎక్కడున్నామంటే పెద్దపల్లి జిల్లాలోని మంతిని దగ్గర ఉన్న JNTUH Manthani college దగ్గర సెంటినరీ కాలనీలో ఉన్నాము. ఇక్కడ ఓపెన్ కాస్ట్ మైన్ వచ్చేసి మూడో నెంబరు బొగ్గు గనుల కాడ ఉన్నాము. జనరల్గా అప్పట్లో ఈ బొగ్గు కార్మికులు ఎలా ఉండేదంటే బొగ్గు తవ్వి దాన్ని డబ్బాలో ఎత్తుకొని తరలించేవాళ్ళు. ఇప్పుడు ఈ జనరేషన్లో ఇప్పుడు ప్రజెంట్ అయితే బొగ్గును తవ్వి ఆ బొగ్గును మోసే బదులు ఇలా మిషన్స్ ద్వారా ఇలా ట్రాక్లో వేసి గోడౌన్స్కి, స్టేషన్కి పంపించి ఆ స్టేషన్ నుండి రామగుండం NTPCకి పంపిస్తారు. ఈ బొగ్గు ద్వారా మనకి కరెంటు ఉత్పత్తి అవుతుంది. చూడండి, ఓ మిషన్స్ నుండి వెళ్తుంది అది. మిషన్స్ బొగ్గు చూడు ఎలా వెళ్తుందో, కోల్ చూడండి ఫ్రెండ్స్. ఈ బొగ్గు నేరుగా గోడౌన్కి వెళ్ళేసి అక్కడ నుంచి రైల్వే బోగీలలో లోడ్ చేసుకొని ఆ నుండి ఇతర రాష్ట్రాలకు కానీ పవర్ ప్రొడ్యూస్ చేసే కేంద్రాలకు ఇది బొగ్గును తరలిస్తారు. ఇది గవర్నమెంట్ బాధ్యత, సింగరేణి కార్మికులు చేస్తారు ఇది. సో ఇది చూడని వాళ్ళు, ఈ బొగ్గును ఎలా తరలిస్తారో తెలియని వాళ్ళు చూడండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. హలో ఫ్రెండ్స్, ఇగో బొగ్గు చూడండి ఎలా ఉందో, కోల్ ఇది. ఈ బొగ్గుతోటే మనకి కరెంట్ ఉత్పత్తి చేస్తారు. ఇండస్ట్రీస్కి ఈ బొగ్గు పంపించి పవర్ ఉత్పత్తి చేసి మన ఇంటికి కానీ ఫ్యాక్టరీలకు పంపిస్తారు. ఇది చూడండి బొగ్గు బ్లాక్గా ఎలా ఉందో.
The number you have dialed is currently busy. Please try later. మీరు డయల్ చేస్తున్న
దగ్గరగా బియ్యం వస్తున్నట్టున్నా బ్రో. ఈడు ఉన్నారన్న వీళ్ళు, ఈడు ఆపినట్టున్నారు.
132/33 kV substation, Ramagundam third. Energy saved is energy. చూడండి, అక్కడ బొగ్గు సేవ్ అవుతుంది. తెల్లగా గుట్టలాగా కనబడుతున్న మట్టి ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు బొగ్గు తవ్వుతున్నప్పుడు కింద భూమిలో భూగర్భంలో బొగ్గు మరియు మట్టి కలిసి వెళ్తుంది. సో ఆ మట్టిని బొగ్గును వేరు చేసి బొగ్గును ఇలా ట్రాక్లో బెల్ట్లో వేసి పంపిస్తారు. ఆ మట్టినంతా ట్రక్కులో లారీలలో లోడ్ చేసి ఇలా పైకి వెహికల్స్ ద్వారా పంపించి అన్లోడ్ చేసి ఇలా కుప్పలు కుప్పలుగా స్టెప్ బై స్టెప్ పోయిస్తారు. ఇది చూడండి, ఇది మట్టి కుప్పలు, ఇది గుట్టల్లాగా ఉంది. ఇది చాలా పొడుగుతూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ బొగ్గు ఈ బెల్ట్ నుండి పంపిస్తారు. చూడండి బెల్ట్ ఎలా ఉందో, ఇంత కరెంట్ మిషన్స్ ద్వారానే ఆటోమేటిక్గా వెళ్తూ ఉంటాయి. చూడండి బొగ్గు ఇలా కింద పడి ఎలా కుప్పలు కుప్పలుగా ఉందో చూడండి. ఇది సింగరేణి గోదావరి ఖని దగ్గరలో ఉంది. ఇది మేము అలా వెళ్తుంటే దారిలో కనబడ్డది మనకి, మీకు చూపిస్తున్నాను. ఇగో చూడండి బొగ్గు ఎలా వెళ్తుందో ట్రాక్లో బెల్ట్ ద్వారా. చూడండి బొగ్గు ఎలా కుప్పలు కుప్పలుగా ఎలా ఉందో చూడండి.